రోజు రోజుకైతే ఆత్మహత్యలు చాలా ఘోరంగా అయ్యాయి. అమ్మ హత్య కోసం అని చెప్పేసి 50,000 సుపారీ ఇచ్చారు. సొంతం అల్లుడు మరియు కూతురే సుపారీ ఇచ్చి 50,000 ఇద్దరితో కలిసి వాళ్ళు ఇద్దరు కలిసి ఒక అమ్మని చంపడం అయితే జరిగింది. న్యూస్లోకి డైరెక్ట్గా వెళ్తే మనం ఇక్కడ పాలకుర్తి నుండి న్యూస్ అయితే వచ్చింది మనకి. జనగామ జిల్లా పాలకుర్తి మండలం పెద్దతాండ గ్రామంలో ఆస్తి కోసం 2 రోజుల కింద తల్లిని హత్య చేసిన కేసులో కూతురు అల్లుడితో పాటు మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. తల్లిని హత్య చేసేందుకు బిడ్డ 50,000 సుపారీ ఇచ్చినట్లు గుర్తించారు. కేసుకు సంబంధించిన వివరాలు చూస్తే శుక్రవారం ఏసీపీ నర్సయ్య వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాలు పెద్దతాండకు చెందిన బదావత్ లక్ష్మి భర్త 20 ఏళ్ల కింద చనిపోగా కూతురు సంగీతతో కలిసి ఉండేది. సంగీత అదే మండలంలో దుబ్బతాండ ఎస్పీకి చెందిన బుక్యా వీరన్నను ప్రేమ వివాహం చేసుకుని సికింద్రాబాద్లో ఉంటుంది. లక్ష్మి గత ఫిబ్రవరిలో తనకున్న 25 గుంటల భూమిని అమ్మగా 15 లక్షలు వచ్చాయి. దీంతో కూతురు సంగీతకు 8 తులాల బంగారం పెట్టడంతో పాటు 3 లక్షలు ఇచ్చింది. మరో 5 లక్షలు తన వద్దే ఉంచుకుంది. అలాగే లక్ష్మి పేరున గ్రామంలో మరికొంత వ్యవసాయ భూమితో పాటు జనగామ సమీపంలో బాణపురంలో ఓ ప్లాట్ ఉంది. దీంతో ఆ భూములను తమ పేరున రాయడంతో పాటు మిగిలిన 5 లక్షలు కూడా ఇవ్వాలని సంగీత వీరన్న కొంతకాలంగా లక్ష్మితో గొడవ పడుతున్నారు. కానీ ఆమె మాత్రం ఒప్పుకోలేదు. దీంతో ఆమెకి హత్య చేసేందుకు నిర్ణయించుకుంది. సికింద్రాబాద్లో ట్యాక్సీ నడుపుతున్న సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం నర్సింగ్ తాండాకు చెందిన బుక్యా సామ్రాజ్ను సంగీత వీరన్న కలిసి లక్ష్మిని హత్య చేసేందుకు సహకరిస్తే 50,000 ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నారు. అంటే సంగీత అనే ఆమె మృతురాలి యొక్క కూతురు అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మృతురాలు వచ్చేసి లక్ష్మి. సామ్రాజ్ అనే అతను మాత్రం 50,000 ఇచ్చి తనని ఒక మీడియేటర్గా తీసుకున్నారు. సో అలా ముగ్గురు కలిసి ఈ హత్య చేశారు. మరింత వివరాలు చూసుకుందాం. ఈ క్రమంలో ఈ నెల 9న అర్ధరాత్రి సామ్రాజ్ కారులో సంగీత వీరన్న తాండాలోని లక్ష్మి ఇంటికి వచ్చారు. ఆమె నిద్రలో ఉన్న టైంలో ముగ్గురు కలిసి దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశారు. చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ముగ్గురు తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయారు. తెల్లవారిన తర్వాత స్థానికుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సమావేశంలో జానకిరామ్, ఎస్ఐ దూలం పవన్ కుమార్, యాకూబ్, కానిస్టేబుల్ రాజ్ కుమార్ ఉన్నారు. దీనిలో మరింత వివరాలకు వెళ్తే లక్ష్మి అనే మృతురాలికి వాళ్ళు కూతురు కొడుకు కూతురు అల్లుడు రాగానే ఆమెకి చాలా వరకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆమె ఆల్రెడీ ఇంటి పక్కన వారికి సందేశం ఇచ్చింది. దీంతో నిందితులైతే జల్దీగా చాలా ఫాస్ట్గా దొరికారు. అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది.
చంపుతారన్న అనుమానంతో పక్కింటి వారికి ఫోన్. కూతురు అల్లుడు మరో వ్యక్తితో కలిసి అర్ధరాత్రి ఇంటికి రావడంతో ఈ టైంలో ఎందుకు వచ్చారని లక్ష్మి ప్రశ్నించగా పని మీద పక్క ఊరికి వచ్చామని, అక్కడ ఆలస్యమైందని సమాధానం చెప్పారు. అయితే గతంలో గొడవలు జరగడంతో అనుమానం వచ్చిన లక్ష్మి వెంటనే ఇంటి పక్కన వారికి ఫోన్ చేసి విషయం చెప్పింది. దీంతో భయంగా ఉంటే తమ ఇంటికి రావాలని అతడు సమాధానం ఇచ్చాడు. అయినా తన బిడ్డ అల్లుడు తనని చంపుతారా అనే నమ్మకంతో లక్ష్మి ఇంట్లోనే పడుకుంది. ఆమె గాఢ నిద్రలో ఉన్న టైంలో ముగ్గురు కలిసి హత్య చేశారు. ఇది అండి ఈరోజు న్యూస్ వచ్చేసి కథలు కార్ఖానాలు. చూసారా, సొంతం అల్లుడు కూతురే ఇలా చేస్తున్నారు. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. రేపు ఇంకో కొత్త న్యూస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.